యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభర విడుదల కోసం సినీ ప్రియులు, megastar chiranjeevi అభిమానులు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదల కావలసి ఉంది. రెండు వేల ఇరవై ఆరు వేసవిలో విడుదల కాగలదని ఒక అంచనా. విశ్వంభర చిత్రంలో chiranjeevi కథానాయకుడు. యువి క్రియేషన్స్ పతాకంపై వి వంశీకృష్ణారెడ్డి, ఉప్పలపాటి ప్రమోద్, విక్రమ్ రెడ్డి నిర్మిస్తున్నారు. బింబిసార వంటి విజయవంతమైన చిత్రాన్ని అందించిన మల్లిడి వశిష్ఠ దర్శకుడు. megastar chiranjeevi కెరీర్లోనే అత్యధిక ధన వ్యయంతో నిర్మిస్తున్న చిత్రం కావడంతో విశ్వంభరపై భారీ అంచనాలున్నాయి. అయితే ఈ సినిమా విడుదలలో అంతులేని జాప్యం ఎందుకు జరుగుతున్నదో తెలియడం లేదు. పనులన్నీ సంతృప్తికరంగా ముగిసిన తర్వాత మాత్రమే విడుదల తేదీపై దృష్టి సారించగలమని చిత్ర దర్శకుడు ప్రకటించారు. విశ్వంభర తర్వాత megastar chiranjeevi నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు చిత్రం శరవేగంతో చిత్రీకరణ పూర్తి చేసుకుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పర్వదినాన విడుదలకు ముస్తాబవుతోంది. ఈ సినిమా కేవలం ఆరు నెలల వ్యవధి వ్యవధిలోనే చిత్రీకరణ పూర్తి చేసుకోవడం విశేషం. విశ్వంభర చిత్ర నిర్మాణ పనులకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు పదిన శ్రీకారం జరిగింది. అదే ఏడాది అక్టోబర్ ఇరవై మూడున దసరా పండుగ రోజున షూటింగును లాంఛనంగా ప్రారంభించారు. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు సీనియర్ దర్శకుడు కె రాఘవేంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలి క్లాప్ నిచ్చారు. ఈ సినిమాకు తొలుత ముల్లోక వీరుడు అనే టైటిల్ను పరిశీలించారు. చివరకు విశ్వంభర పేరును ఖరారు చేశారు. ఆ వెంటనే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదల చేయగలమని ప్రకటించారు. ఈ చిత్రంలో chiranjeevi, త్రిష, సురభి, ఆషికా రంగనాథ్, హర్షవర్ధన్, వెన్నెల కిషోర్, ప్రవీణ్, కునాల్ కపూర్ తదితరులు నటించారు. chiranjeevi, మౌని రాయ్ లపై ప్రత్యేక గీతం చిత్రీకరించారు. సంభాషణలు బుర్రా సాయిమాధవ్, ఛాయాగ్రహణం చోటా కె నాయుడు, ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు, సంగీతం కీరవాణి, దర్శకత్వం మల్లిడి వశిష్ఠ. విశ్వంభర కోసం రెండు వందల కోట్లకు పైగా ఖర్చు చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్లో అత్యంత ఆకర్షణీయంగా పదమూడు సెట్లు తీర్చిదిద్దారు. కళా దర్శకుడు ప్రకాష్ పర్యవేక్షించారు. ఈ సినిమా కథ సరికొత్తగా ఉంటుంది. మనకు గల మొత్తం పద్నాలుగు లోకాలపై గతంలో అనేక సినిమాలొచ్చాయి. బ్రహ్మదేవుడు నివసించే సత్యలోకం ఆధారంగా ఈ కథ సాగుతుంది. చిత్ర కథానాయకుడు సత్యలోకం వెళ్ళగలగడం, అక్కడ విలన్ను ఎదుర్కొని హీరోయిన్ను భువికి క్షేమంగా తీసుకురావడమే ఈ సినిమా కథాంశం. వాస్తవ ప్రపంచాన్ని గుర్తు చేసేలా సెట్టింగులు వేశారు. ప్రపంచ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ అందించేందుకు శ్రమిస్తున్నారు. నాలుగు వేల ఎనిమిది వందలకు పైగా విఎఫ్ఎక్స్ షాట్స్ ఉండగలవని దర్శకుడు ప్రకటించారు.
విశ్వంభరను నేత్రపర్వంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. ఈ సినిమా టీజర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండున విడుదలైంది. అయితే గ్రాఫిక్స్ క్వాలిటీపై సందేహాలు వ్యక్తమయ్యాయి. వాటిని చక్కదిద్దే ప్రయత్నంలో నిమగ్నమైన చిత్ర యూనిట్ విడుదలను వాయిదా వేసింది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రావాల్సిన సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి కూడా రావడం లేదు. రెండు వేల నాలుగులో విడుదలైన అంజీ తర్వాత chiranjeevi నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం ఇదే.
Please like, share and subscribe.